భీమవరంలో వైసీపీ ముఖ్య నేతలతో regional coordinator M P Mithun Reddy అత్యవసర సమావేశం అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఫేక్ కదా, ఎవరికి ఇచ్చుకోవచ్చు కదా, పెట్టుబడి ఉందండి. ప్రజలు నిర్ణయిస్తారు. రాధాకృష్ణ గారు వెయిట్ చేయండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి గారి బస్ యాత్ర చాలా విజయవంతంగా జరుగుతూ ఉంది.
బాబు వినపట్లేదా మీకు?
ప్రతి ప్రతి సభలో కూడా లక్షలాది మంది ప్రజలు ఈరోజు ప్రతి సభలో కూడా అటెండ్ అవుతున్నారు. అదేవిధంగా రోడ్ షోలో కూడా భారీగా ప్రజాస్పందన ఉంది. అదేవిధంగా ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలకు మన కృష్ణా జిల్లా నుంచి ఎంటర్ అవుతారు. పదిహేనో తారీఖు జిల్లా అధ్యక్షులు రంగనాథరాజు గారు చెప్పినట్లు పదిహేనో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం గారి సభ ఉంటుంది భీమవరంలో. దాని తర్వాత తాడేపల్లిగూడెం మీదుగా నైట్ హాల్కి చేరుతారు. తాడేపల్లిగూడెంలో కూడా రోడ్ షో ఉంటుంది. సో సభకు వచ్చే ముందు కూడా భీమవరం టౌన్లో కూడా రోడ్ షో ఉంటుంది. సో ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ మరుసటి రోజు తర్వాత మళ్ళీ కూడా రాజమండ్రి వెళ్తారు. మిగతా డీటెయిల్స్ అన్ని కూడా రాబో రోజుల్లో కంప్లీట్గా రూట్ మ్యాప్ కానీ అదేవిధంగా టైమింగ్స్ కానీ పూర్తిగా కూడా సో భీమవరం సభ తర్వాత జరిగే రూట్ మ్యాప్ కానీ టైమింగ్స్ కానీ త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పెద్దలు మాట్లాడతారు, ఒక నిమిషం, పెద్దలు మంత్రి గారు ఇద్దరు మాట్లాడతారు.
ముఖ్యమంత్రి గారు కృష్ణా జిల్లా పర్యటన ముగించుకుని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రోడ్ షో చేసుకుంటూ పబ్లిక్ మీటింగ్ ని మేమంతా సిద్ధం సభలో ఆయన ప్రసంగించడం.
సీట్లన్నీ అనౌన్స్ చేశారు. ఇంకా దాని తర్వాత మార్పులు అనే ప్రసక్తే ఉండదండి. అన్లెస్ క్యాండిడేట్ బ్యాక్అవుట్ అయితే తప్పితే ఇంకా మార్పులు ఉండవు. ఇప్పుడు ఎలక్షన్ చేసుకోవడమే ఆల్రెడీ అన్ని ఫైనల్ లిస్టు పార్టీ పరంగా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇడుపులపాయలు అనౌన్స్ చేస్తారు. ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్. సో ఈ మార్పులు అయితే ఏవి ఉండవు.
సార్, కడపలో కూడా మార్చేస్తున్నారు, అలాగే గుంటూరు జిల్లాలో కూడా మార్పులు చాలా వస్తున్నాయి.
ఇవన్నీ తప్పండి, ఇవన్నీ బేస్లెస్. దాని గురించి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన పని లేదు. అలాంటి న్యూస్
సార్, ఉభయ గోదావరి జిల్లా ఎలా ఉంటుంది సార్? మీ
ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ లో వచ్చినప్పుడు ఒక సీట్ రాదు, రెండు సీట్లు రాదు అన్నారు. ఇప్పుడు మెజార్టీ సీట్లు ఖచ్చితంగా ysrcp కి వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ మారు టికెట్స్ ఎక్కడ కూడా నూట డెబ్బై ఐదులో కూడా ఎక్కడ మారు.
ఎక్కడ మారవు. నా పరిధిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మారవు.
రాష్ట్రంలో మొత్తం ఎన్ని సీట్లు వస్తాయి సార్ ysrcp?
నూట డెబ్బై ఐదు.
ఖచ్చితంగా నూట డెబ్బై ఐదులో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
నూట డెబ్బై ఐదు అంటే ప్రజాస్వామ్యం అన్నాం కదండి దాన్ని మనం.
లేదండి, ప్రతి చోట ప్లాట్ఫామ్ ఉంది. మాకు గెలవ గెలవడానికి సీఎం గారు ప్లాట్ఫామ్ ఇచ్చారు. మేము ఎంత కష్టపడితే అంత రిజల్ట్ వస్తుంది.